శ్రీమతి వరలక్ష్మి గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మీరు శ్రీమతి కమలా చంద్రబాబు గారు ఇదే ఆకాశవాణి విజయవాడ ప్రసార కేంద్రం ప్రారంభించినప్పుడు పాల్గొన్నారు కదా మళ్ళీ నలభై సంవత్సరాలకు మీరు ఈ కేంద్రానికి రావడం మిమ్మల్ని పరిచయం చేసే సదావకాశం నాకు కలగడం మహదానందంగా ఉందండి మీ అనుభూతిని ఒకసారి వివరిస్తారు వచ్చి నలభై సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాను అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు అనుభవం ఏం చెప్పని చెప్పడానికి కూడా ఏం తోచడం లేదు నన్ను ఎంతో ఆప్యాయతగా మీరు ఇక్కడ పిలిపించి ఇటువంటి సందర్భం కలిగి చేసినందుకు నాకు చాలా సంతోషం గారు మీ మొట్టమొదటి చిత్రం బాలయోగిని అని నాకు గుర్తు మీకు ఆ ప్రవేశం ఎలా జరిగింది ఆ కొంచెం చెప్తానండి నా ఫస్ట్ పిక్చర్ బాలయోగిని దానికి డైరెక్టర్ ప్రొడ్యూసర్ గోడవల్లి రామబ్రహ్మ గారు అది పిల్లల పిక్చరు అంత పిల్లలే ఆ సినిమాకి కథలో పాల్గొన్న వాళ్ళు అందు గురించి పాట పాడేవాళ్ళు కావాలి పిల్లలు కొంచెం హుషారుగా ఉండే పిల్లలు కావాలి అని అందరూ వెతుక్కుంటూ వచ్చిన దాంట్లో నన్ను చూస్ చేశారు ఒక చిన్న వేషానికి అటువంటి సందర్భంలో నేను సినిమా రంగానికి రావడం జరిగింది గోడలు రామనమ్మ గారి దర్శకత్వం నిర్భబడ్డ సంచలన రాజకీయ చిత్రం రైతు బిడ్డలో మీరు గారు శ్రీమతి పువ్వుల అనసూయ గారు పాడిన సై చిన్నాపరెడ్డి పాట మరో చిత్రం ఆయన దర్శకత్వం చేయబడ్డదే రైతు బిడ్డ చిత్రంలో రైతుకే ఓటు పోవలేనన్న పాట మరో చారిత్రక చిత్రం పల్నాటి యుద్ధం చిత్రంలో మీరు శ్రీ అక్కినేని గారు పాడిన యుగుల గీతాలు ఇప్పటికీ ఎంతో ఉన్నాయి మరి ఈనాటి యుగల గీతాలు వింటుంటే కొంచెం ఏదో కంపం వస్తోంది బహుశా మిమ్మల్ని పొగడ్డం కాదు దాని వివరణ దయచేసి ఒకసారి చెప్తారు అప్పుడు సంగీతానికి ఇప్పుడు సంగీతానికి చాలా మార్పు ఉందండి ఇప్పుడు ఇప్పుడు పద్ధతులు వేరుగా ఉన్నాయి ఇప్పుడు పాటలు వేరుగా ఉన్నాయి పాడేవాళ్ళు ఉంది మా సంగీతం అంటే అప్పుడు కర్ణాటిక్ అని క్లాసిక్ అని మిక్స్ చేసి చూస్ చేసి దానికి తగ్గ రిలీజ్ వేసి దానికి తగ్గ పాడించేవాళ్ళు ఒక్క లైన్ తప్పుపోయినా మళ్ళీ ఇంకో మాట పాడాలి ఒక్కొక్క పాటకి నెల రోజులు రెండు నెలలు మూడు నెలలు రిహర్సల్ మార్నింగ్ నైన్కి వస్తే మధ్యాహ్నం భోజనానికి వెళ్ళిపోవాలి మరలా మూడు గంటలకు ఆరంభిస్తే సాయంత్రం మరలా ఏడు గంటల వరకు ఇది క్రమశిక్షణ కాబట్టి అప్పుడు మ్యూజిక్కి ఇప్పుడు మ్యూజిక్కి చాలా తేడా ఉందండి అంటే శిక్షణ మీలాగా ఇప్పటి వాళ్ళు పాటించట్లేదు అనేదే మేము అర్థం చేసుకుంటున్నాము ఆనాడు దర్శకుని మీరు తండ్రిలాగా గురువుగా చూచేవారిని విన్నాము అప్పటి నుండి ఉన్న నటీమణిగా ఈనాటి తేడాలను ఉన్నారు కదా సందర్భాన్ని బట్టి మీరు ఒకసారి అప్పుడు ఒక సినిమా తీయడానికి ఒక సంవత్సరం సంవత్సరం రోజులు తీసుకునేవారు దాని తగ్గట్టు ఖర్చు పెట్టేవారు దాని తగ్గట్టు కృషి చేసేవారు దానికి తగ్గట్టు మమ్మల్ని అంతా తయారు చేసేవాళ్ళు ఇప్పుడు అంతా ఫాస్ట్ లైఫ్ వచ్చామా కమాన్ స్టార్ట్ కట్ సినిమా తీసేసాం అదే మాదిరి పాడామా ఒక పాట పాడానండి కమాన్ కమాన్ టైం అయిపోతుందండి నేను ఇంకో క్లాస్ ఇటు వెళ్ళాలి ఏదండి ఏం చేశారు సరే ఓకే ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ ఓకే అని చెప్పక్కర్లేదు ప్రొడ్యూసర్ ఓకే అని చెప్పక్కర్లే నేను పాడి నేనే ఓకే అని చెప్పేసి అలా చెప్పి అత ఫాస్ట్ లైఫ్ జరుగుతుంది అనమాట కాబట్టి అప్పుడు కృషికి ఇప్పుడు కృషికి ఇప్పుడు ఇదంతా ఒట్టి ఓన్లీ బిజినెస్ అండ్ మనీ మేకింగ్ అప్పుడు కృషి భయం భక్తి మర్యాద ఆ రోజులు వేరు ఈ రోజులు వేరు ఇంకా నేను చాలా డీప్గా చెప్పలేను క్షమించాలి అయితే అప్పుడు మీరు కడన్ దైవదత్తంగా చూసేవారని తర్వాత వ్యాపార రీత్యా కొంతవరకు పాటించారని కానీ ఇప్పుడు కేవలం ఇది వృత్తి రీత్యాగానే పాటిస్తున్నారని మీ అభిప్రాయంగా మేము అనుకుంటున్నాము చెప్పాను కదండి సరే మనీ మేకింగ్ కానీ ఎక్కువ కాలం తీసినందువల్ల అవి సక్సెస్ అవుతాయని మరి ఇప్పుడు ఇప్పుడు కూడా చాలా తక్కువ టైంలో తీసి కొన్ని సక్సెస్ అంటున్నారు బహుశా అది ఆర్థిక విజయమా లేకపోతే కథాపరంగా చిత్రాలు బాగుంటున్నాయా ఇవాటికి కూడా కొన్ని చిత్రాలు ఈనాటి ప్రేక్షకులు వాటిని సక్సెస్ చేస్తున్నారు మరి ప్రేక్షకుల్లో ఉన్న భావంలో మార్పు ఏమిటి దయచేసి ప్రేక్షకుల్లో ఏం మార్పు లేదు మంచిని చూస్తారు డబ్బా సినిమాలు చూస్తారు ఇప్పుడు వచ్చే సినిమాల్లో అసలు కథ ఏమన్నా ఉందా ఏం లేదు మాట్లాడకూడదు ఏమిటో వద్దులేండి ఏం చెప్పినా బాబోదు సంగీత శిక్షణ ఎలా అలవడింది నాకు సంగీత సంగీత శిక్షణ నా ఐదో ఏట్లోంచి నుంచి నేను నేర్చుకున్నానండి సంగీతం నాకు నేర్పింది మా పెద్దనాన్నగారు కర్నూలులో ఉన్నాను నేను అక్కడే నేర్చుకున్నాను నా ఐదో ఏట్ల నుంచి నా సంగీత శిక్షణ ప్రారంభం మీ స్వస్థలం కర్నూలు అని చెప్పారు అవునండి తర్వాత మద్రాసు వచ్చినాక తెలుగు అర్వం కాక మరే భాషలో అయినా పాడారా మాట్లాడదు ఏం పాడలేదండి నేను యాక్ట్ చేసే సినిమాలు తెలుగు అర్వమే నేను యాక్ట్ చేసిన సినిమాల్లో నేను వేసే వేషాలకే నేను పాడాను చాలా మంది మ్యూజిక్ డైరెక్టర్లు అమ్మా మీకు మీకు ఇన్ని వేలు ఇస్తాము అన్ని వేలు ఇస్తాము మీరు ప్లేబ్యాక్ పాడండి మీకు ఇరవై వేలు ఇస్తాము నలభై వేలు ఇస్తామని చెప్పారు నేను అటు మాట నేను పాడనండి నేను వేషాలు వేస్తే నేను పాడతాను నా సంగీతాన్ని నేను అలా సుమ్ము చేసుకోను నేను పాడినండి అని చెప్పానండి అలా ఉన్న నటీమణులో కొద్దిమంది మేడం భానుమతి గారు తర్వాత మీరు కూడా ఆ కోవలకు చెందినవారు అని అనమాట అవునండి మీరు చెప్తున్నారు కదా కరెక్ట్ ఈనాటి నటీమణులు ఎక్కువ మందికి మాట పాట కూడా మరొకరు చెప్పాల్సి వస్తుంది అలా కాకుండా మీ మాటను మీ పాటను మీరే పాడి ఎక్కువ మందిని ఆనందింప అవునండి నాటకరంగం అనుభవం ఏమైనా ఉందా మీరు నాటకాల్లో ఏమైనా నటించారా రంగ అనుభవం అండి సినిమాకి సినిమాలు యాక్ట్ చేయడానికి ఆరంభించిన తర్వాత సతీ సక్కుబాయి సినిమాలో అది ఒట్టి మ్యూజికల్ పిక్చర్ అది నేను సొంతంగా తీశానండి వరలక్ష్మి ఫిలిమ్స్ అని తీశాను నేను ఏమంటే ఆ మ్యూజిక్ మీద ప్రేమతోటి పాడాలి పాడాలి అని నేను ఆ వేషం చూస్ చేసుకొని పాడాలని సూర్యబాబు గారు రఘురామయ్య గారు అంత యాక్ట్ చేస్తున్నప్పుడు అప్పుడు సూర్యబాబు గారు చెప్పారు అమ్మా నీ పాట ప్రజలంతా వినాలమ్మా నాటకం డబ్బు గురించి కాదమ్మా నేను పిలవడం నువ్వు వచ్చి కొన్ని నాటకాలు వెయ్యాలి సక్కుబాయ నాటకం మన వాళ్ళందరూ చూడాలి వాళ్ళంతా ఆనందిస్తారు ఇటువంటి గానాలంతా మనం అందరం పాడుతుంటే అందరూ వినాలని చెప్పి ఆయన కోరిని బట్టి నాకు అది బాగానే అనిపించింది దాని సందర్భం వల్ల కొన్ని నాటకాలు సక్కుబాయ నాటకాలు వేసామండి తర్వాత ఈనాటి నటినట్లు కొంతమంది నాటకరంగం ఉద్ధరణ అంటూ చెబుతూ కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా స్వస్థలాలైనా ఆంధ్రదేశం వచ్చి నాటకాలు ఆడకపోవడం అది వేదికల మీద మాత్రం నాటక రంగం ఉద్ధరణ అని చెప్తున్నారు అలా కాకుండా నాకు తెలిసి మీరు సినీ రంగంలో ఉద్ధృత తారగా వెలుగొందుతున్నప్పుడే ఈ విజయవాడలోనే ఒక మీరు స్థానిక సినిమా హాల్లో సక్కుబాయి నాటకం రేలంగి గారు సూర్యబాబు గారు మీరు వేశారు ముప్పై ఏళ్ల క్రితం అప్పటికి మీకు ఆ నాటక రంగ ఇన్స్పిరేషన్ ఎలా జరిగింది ఇంకా తర్వాత ఏమైనా నాటకాలు ఆడారా లేదండి తర్వాత ఏం నాటకాలు ఆడలేదు ఈ సక్కుబాయి నాటకాలే ఆడాం అది ఒక ఇరవై ముప్పై నాటకాలే ఆడామనుకుంటాను ఆ అనుభూతి అంటే ఎంత అనుభూతి అంటే చాలా గొప్ప అనుభూతి సినిమాలో అంటే అప్పుడప్పుడు ఏదో తప్పుపోయినా ఇంకో టేక్ తీసుకుంటాము అది మనకు మనకు చూసే వాళ్ళ రియాక్షన్ తెలియదు కానీ నాటకం అంటే అప్పుడప్పుడే ఒక పద్యం పాడామనుకోండి అప్పటికే వాళ్ళ అనుభూతి మనకు తెలిసిపోతుంది అమ్మా బాగుంది అని ఇంకా సంతోషంగా ఉంటుంది ఇంకా బాగా పాడదాం ఇంకా బాగా పాడదాం ఇంకా బాగా డైలాగులు చెబుదాం ఇంకా చేద్దాం అన్న ఒక ఒక ఏమిటది ఇన్స్పిరేషన్ అంటారు అట్లా పొంగుతుందన్నమాట మనసు ఆ సంతోషానికి అసలు విలువ ఎక్కడుందండి ఆ సంతోషానికి విలువే లేదు ఆ అనుభూతికి చెప్పని అలవి కాదు సినిమా వేరు నాటకం వేరు అలాంటి నాటనికి ఈనాటి నటనకి సినిమాల్లోనూ నాటకాల్లోనూ అలాగే సంగీతంలోనూ మీరు గమనించిన అభిప్రాయాలు తెలియజేయండి ఆనాటి నటనకి చెప్పాను కదండి డైలాగ్ రిహర్సల్స్ నిలబడ్డం ఎట్లా మాట్లాడడం ఎట్లా చూడడం ఎట్లా ఇంకో ఆర్టిస్ట్ మాట్లాడుతుంటే వాళ్ళ రియాక్షన్ ఏమిటి అదంతా మాకు ముందే మేము తయారయ్యేవాళ్ళం మాకు దానికి చెప్పేదానికి ట్యూషన్ మాస్టర్లాగా అవంతా నేర్చుకొని కానీ మేము సెట్కి వెళ్ళి మేకప్ వేసుకొని అప్పుడు ఆ తర్వాత కానీ స్టార్ట్ చెప్పడము మేము డైలాగ్ మాట్లాడడం కట్ చెప్పడమో ఇప్పుడు అట్లా కాదండి మేకప్ వేసుకొని స్టూడియోకి వెళ్ళిపోవడం డ్రెస్ చేసుకొని స్టూడియోకి వెళ్ళిపోవడం వాళ్ళు ఏదో చెప్తే చెప్పేసేయడం అది ఎమోషన్ ఉందా ఎమోషన్ లేదా ఇంకో టేక్ టీమన్నా కూడా ఫిలిం కలర్ ఫిలిం కదండి ఇప్పుడు కాస్ట్లీ కదా కాబట్టి ఆ లేదే మేడం ఓకే డబ్బింగ్లో చూసుకున్నాములే లేండి అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి ఏమంటే కాస్ట్లీ అయిపోయింది వాళ్ళని కూడా చెప్పడానికి వీల్లేదు కాబట్టి దానికి దీనికి చాలా తేడా ఉంది ఎంత చెప్పినా అదే తిప్పి తిప్పి చెప్పినా సేమ్ మీకు రేడియోలో గత నలభై ఏళ్ళుగా సంబంధం ఉంది కదా మీ రేడియోలో పాడిన పాటలు అప్పటి అనుభవాలు కొంచెం వివరించండి మధుర స్మృతులు నేను నా ఏడో సంవత్సరం నుంచి రేడియోలో పాడుతున్నానండి మూర్తి గారు స్టేషన్ డైరెక్టర్గా ఉండేవారు నెలకి ఎట్లాగైనా ఒక ఇరవై అయినా పాడేవాళ్ళం చెక్ ఎంత అంటారు ఓన్లీ టెన్ రూపీస్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్ ఉంటే కూడా పదహైదు లక్షలు పదహైదు కోట్లు అన్నమాట అప్పుడు ఆ రోజుల్లో అంత ఆనందంగా ఉండేది వస్తే ప్రయాగ నరసింహ శాస్త్రి గారు మన రజనీకాంతరావు గారు మల్లిక్ గారు వీళ్ళే అక్కడ మ్యూజిక్ సెక్షన్ నేను వచ్చానంటే నేను కొంచెం కోతిల్లండి వాళ్ళు చెప్పింది వినేదాన్ని కాదు గంట సేపు వాళ్ళని ఏడిపించేదాన్ని ఒక్కొక్కరు ఒక ముట్టిగా ముట్టి సరిగా పాడతావలేదా లేకపోతే పో నేను మూర్తిగా అతను చెప్తానంటే భయం వేసేది కాబట్టి వెంటనే వాళ్ళు చెప్పేది పాడేదాన్ని నాకు ఒక తల్లి ఇల్లు లాడిదండి రేడియో తల్లి ఇల్లు ఎటువంటిదో అటువంటిది నాకు రేడియో తర్వాతే సినిమా చాలా కాబట్టి నేను ఎప్పుడు ప్రమాణపూర్తిగా రేడియోని ఎప్పుడూ ఒక్క నిమిషం కూడా ఏం అర్వలేదండి మంచిదమ్మా నేటి సంగీతంలో సాహిత్యం కంటే వాయిద్యాల గోరువు ఘోష దొమ్మరి ఘోష దొమ్మరి టప్పాలు డమా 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 డమ్మా డమా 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 డమ్మా డమా మాటలర్థం కాదు రాగం లేదు ఏమిటది ఏ సిచ్యువేషన్లో ఏ పాట భగవంతుడి దగ్గర కూర్చొని ఒక ఆవిడ పాడుతుంటే దానికి డప్పులే డాన్స్ ఆడుతుంటేనూ డప్పులే డిఎడి పాడుతుంటేనే డప్పులే అలాగైపోయిందండి అట్లా టేస్ట్ ఉంది అంటే ప్రజలకు ఇవే నస్తాయి మీకేం తెలుసండి అండి వరలక్ష్మి గారు అంత మీ పాత గోల మీది మీ కర్ణాటిక్ మ్యూజిక్ మీ అదే అంతా ఆ రోజులు ఇప్పుడు ఇలాగుంటేనండి నస్తాయండి అదేనండి హండ్రెడ్ డేస్ సినిమాసు అని అంటారండి కరే అందరితో మనం ఒకటే మనం మాత్రం ఎట్లా సపరేట్ గా చెప్పగలం అలా ఉందండి ఇప్పుడు పరిస్థితి సినిమాలు అంటే అభిరుచులకి మీ అభిప్రాయాన్ని మలుచుకుంటూనే నడుస్తున్నారని నడుచకపోతే లాభం లేదు అందరితో సర్వే జనా సుఖినోభవంత్ అన్నట్టు అందరితో కలిసి మేము నడుచుకోవాలి కదండి లేకపోతే ఎట్లా సపరేట్ గా ఉంటే ఏం ప్రయోజనం లేదు అసలు చేర్చరు గుచ్చి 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 పొడిచేస్తారు మీరు బాల నటిగా సినీ రంగ ప్రవేశం చేశారు తర్వాత ఎన్నో హీరోయిన్ పాత్రలు వేశారు తర్వాత మారుతున్న కాలంతో మీరు ఈనాటికి సినీ రంగంలో మంచి మంచి పాత్రలని నటిస్తూనే ఉన్నారు కానీ ఆ మార్పులో మీరు గమనించిన ముఖ్యమైన తీరు ఏమిటి అనేది వివరించండి చెప్తానండి అప్పుడు తీరు ఇదివరకే చెప్పాను నేను మీకు ఇప్పుడు తీరు ఎలా ఉందంటే అడ్జస్ట్మెంట్ ఎవ్రీథింగ్ అడ్జస్ట్మెంట్ కార్లో ఎక్కి కూర్చొని స్టూడియోకి వెళ్ళి మేకప్ వేసుకొని డ్రెస్ వేసుకొని సెట్ చేసుకు సెట్కి వెళ్ళి డైలాగులు చెప్పి షార్ట్ కట్ అంతవరకు అడ్జస్ట్మెంట్ ఏం మాట్లాడడానికి వెళ్ళలేదు అన్ని అడ్జస్ట్మెంట్ లైఫ్ లాంగ్ అడ్జస్ట్మెంట్ పైగా ఇంకోటి ఏమిటంటే అమ్మో మేడం వచ్చారు వచ్చింది బాబోయ్ ఆవిడ డైలాగులు చెప్పేసి ఆవిడ త్వరగా వెళ్ళిపోతే బయట మనం ఫ్రీగా ఉండలేము లేకపోతే కూర్చోవడానికి కష్టం మాట్లాడడానికి కష్టం పాడు అయినా ఈ వేషాలకి ఎవడో తప్పిపోతే ఇంకెవరున్నారు మన తలరాత కాకపోతే దేని తల విధి ఇది అనుకుంటా ఏం చేస్తారు పాపం వాళ్ళకి తప్పదు నాకు ఆ వేషం మీద ఉండే వ్యామోహం వెళ్ళక తప్పదు కాబట్టి ఇటువంటి సన్నివేశంలో వాళ్ళకి ధర్మ సంకటం నాకు అంతకన్నా ధర్మ సంకటం ఏమండి ఇటువంటి పరిస్థితుల్లో అదే అడ్జస్ట్మెంటే ఈ చవితో వింటుంటే ఆ చవితో అలా తుడుచుకొని విడిపోవడం సరేలే పాపం అదే భానుమతి గారు ఒక మాట అన్నారు ఏమండవే చూశారు మనల్ని ఎట్లా అవాయిడ్ చేస్తున్నారు వీళ్ళందరూ ఏమంటే వీళ్ళందరికీ మనము వీడంతా ఏమిటి ఎట్లా అని మనకు తెలుసు కదండి కాబట్టి మనకు వేషాలున్నా మనం ఎంత గొప్పవాళ్ళన్నా మనం ఎంత బాగా పాడినా మనల్ని అంతా అవాయిడ్ చేసేసి మనల్ని ఇండస్ట్రీలోంచే అవాయిడ్ చేయాలని వీళ్ళందరి ప్రయత్నం అండి అది వీళ్ళ వీళ్ళ బ్రహ్మతరమా మనల్ని అవాయిడ్ చేయడానికి అది వాళ్ళ తర్వాత అంతే కాబట్టి వాళ్ళ కాంప్లెక్స్ వాళ్ళని చంపుతోందండి కాబట్టి ఏం చేస్తాం అట్లాగే అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని విని వెనక వెళ్ళిపోతూ ఉండాలి ఇది ఇప్పుడు సినిమా పరిస్థితి ఇది జరుగుతోంది అది నేను చాలా పాలిష్గా చెప్పానండి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది ఇంకా చాలా డీప్గా వెళ్ళొద్దు ఆనాడు లలిత సంగీతం గేయాలను మీరు పాడిన తీరు ఈనాడు పాడుతున్న తీరు గల తేడాను కొంచెం చెప్పండి చెప్పాను మీకు ఇదివరకే మళ్ళీ ఇంకో మాట చెప్తాను లలిత సంగీతం లలిత సంగీతము కర్ణాటక సంగీతము ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ సెట్ చేస్తే అది కష్టపడి పాడడానికి కూడా కొంచెం టైం తీసుకొని పాడడానికి కూడా మన వాళ్ళకి కొంచెం కష్టమే అది ఆ ఎనర్జీ ఉంటే ఇంకో చోట వెళ్ళి ఇంకో పాట పాడొచ్చు కదా ఈ టైం ఎందుకు ఇక్కడ వేస్ట్ చేయడం ఏదో ఒక లైన్ ముందు పైన పడామా కింద పడ్డామా ఏదో పల్లవి అనుపల్లవి చరణం ఓ టూ టూ లైన్స్ పాడామా కమా డబ్బు తీసుకుందామా ఓకే సార్ అని చెప్పు దానికి దీనికి చాలా తేడా ఒకరి పాటను పే బ్లాక్గా మరొకరు అభినయించడం వేరు మీ పాటను మీరే పాడుతూ అభినయించడం వేరు అనేది ముఖ్యం ఆ అనుభూతి మీరే పాడి మీరే నటించిన అనుభూతిని ఒకసారి వివరించండి ఇప్పుడు ప్లేబ్యాక్ సిస్టంలో అప్పుడే మేము కొంతకాలం ముందే వచ్చింది అనుకోండి ప్లే బ్యాక్ ఇంకొకరు పాడడం ఆర్టిస్ట్లు యాక్ట్ చేయడం ఇప్పుడు బాగా డైలాగ్స్ ఏ హీరో ఒక డైలాగ్ మాట్లాడరు కదండీ అంత వాళ్ళు ఒక ఏదో నోరు ఆడిచ్చేస్తే చేస్తే ఇక్కడ వేరే వాళ్ళు మాట్లాడడమే కాబట్టి అదొక టైప్గా ఉంది మేమంతా మాట్లాడేటప్పుడు పాడేటప్పుడు ఒక ఒక దేవుడి మీద ఒక పాట పాడినా ఒక ఏదైనా సిచ్యువేషన్ సాంగ్స్ పాడినా దాంట్లో లీనవై పాడేవాళ్ళు అప్పుడు గజల గల్లు వేయరా నా తండ్రి అని పాడేమనుకోండి అక్కడ మాకు కృష్ణుడు కనపడేవాడు అలాగే గజ్జలందరూ కట్టుకొని అలాగా ఆనంద భాష్పాలతో పాడేవాళ్ళం కాబట్టి అనుభూతి అదే మరి విన్న పాలు విన్నవలే వింత వింతలో పనగపు దోమ పైక ంత వేలయ్యా విన్న పాలు వినవలే వింత వింతలు అని పాడితే అక్కడ అదే శ్రీనివాస పిర్మలు ఎదురుగా నిలబడినట్టే ఉండేది ఆ అనుభూతి వేరు అనుభూతి వేరు అంత అనుభవించి పాడడానికి కూడా ఇది కావాలండి ఒక ఎక్స్పీరియన్స్ కావాలండి ఎక్స్పీరియన్స్ కావాలి ఆ భక్తి కావాలి కోపం వస్తే కోపంగా పాడడానికి అది కావాలి అది అంత ఒక ఎక్స్పీరియన్సే అంత స్పీడ్ అయిపోయింది ఇప్పుడు అంత డేస్ అంతా చెప్పాను ఇదివరకే అంత స్పీడ్ అయిపోయింది టైం వేస్ట్ చేయరు మనీ మేకింగ్ ఈ టైం ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఉంటే ఈ హాఫ్ అన్ అవర్ కలిసి వస్తుంది కదా ఇంకో చోటు వెళ్ళి ఇంకో పాట పాడొచ్చు కదా ఇంకో డబ్బింగ్ చెప్పొచ్చు కదా కాబట్టి ఇదొక టైపు ప్రపంచం ఇప్పుడు జరుగుతూ ఉంది అది వేరు ఇది వేరు చాలా ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయానండి ఈ రేడియో సంస్థ నాకు ఎంత ఉపకారం చేసిందంటే నేను ఇవాళ రోజున నటిగా ఉన్నాను మీరందరూ నన్ను నటిగా గుర్తించారంటే దానికి కారణమే రేడియో సంస్థ అదేమిటితో తెలుసా అని చెప్తాను వినండి నేను చిన్నప్పుడు వేషాలు వేసి మధ్య గ్యాప్ అటు హీరోయిన్ కాదు ఇటు చిన్నపిల్ల వేషాలు వేయడం వేయడానికి వీలు లేదు కాబట్టి కొన్ని రోజులు ఏమి చేయకుండా ఉండిపోయాను అలాంటప్పుడు కూడా రేడియో సంస్థ నాకు ఎప్పుడైనా చెప్పాను కదా మీతోటి నెలకు ఇరవై ప్రోగ్రాంలు అన్నా ఉండేదండి ఆ విధంగా నేను ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతూనే ఉండేదండి ఒకరోజు మార్నింగ్ పొద్దున్న ప్రోగ్రాము ఒక అది కొన్ని పద్యాలు నాలుగు పద్యాలు అనుకుంటాను అవునండి మూర్తి గారు ఆ డైరెక్టర్ గారు ఏం చేశారంటే మనం వరమ్మతోనే పాడించండి బాగుంటుంది ఆ పిల్ల బాగా పాడుతుందని చెప్పేటప్పుడు నాకు చెప్పారు నేను వచ్చి పాడానండి పాడేసి పాడిన తర్వాత ప్రోగ్రామ్ అయిపోయింది ప్రోగ్రామ్ అంతా రజనీకాంతరావు గారు వీళ్ళందరూ కలిసి బాపాడేవే బాపాడావు నన్ను వసే పోయని పా పిల్ల వరమ్మ అని పిలిచేవారు వాళ్ళందరూ వాళ్ళకంత నా దగ్గర చనువు వాళ్ళ పిల్లలాగే నేను ఉండేదాన్ని అప్పుడు ఏమైందంటే ఒక ఫోన్ వచ్చింది అమ్మమ్మ ఫోన్ వచ్చింది మీకు అని చెప్పి చెప్పారు మాకు ఫోన్ చేసేవాళ్ళు ఎవరు అని అనుకొని మా అమ్మగారు ఫోన్ తీసారు అమ్మ సావిత్రమ్మ గారు అంటే ఎవరు అంటే మా అమ్మగారి పేరు ఆవిడ వెళ్ళి ఆవిడకి ఫోన్లో మాట్లాడి పాతకాలపు మనిషి పాపం ఫోన్లో మాట్లాడడం కూడా చదువు ఎవరండి ఎవరండి అంటా ఉంది ఫోన్లో తర్వాత నేను తీసుకొని ఎవరండి మాట్లాడేదంటే నేనే గారు మాట్లాడుతున్నాను ఎక్కడున్నావే నువ్వు ఇన్ని రోజులుగా ఇప్పుడే నీ పాట విన్నాను నువ్వు వెంటనే రా మా ఆఫీసు ఎల్డామ్స్ రోడ్లో ఉంది మీ అమ్మగారిని తీసుకొని వెంటనే రావాల్సిందే అని చెప్పి చెప్పారు మాకు ఏదో ఒక కొండలాగా అయిపోయింది ఇదేంటి చెప్పమ్మా గారు పిలుస్తున్నారు ఇంకా మంచి రోజులేమో అనుకొని నేను మా అమ్మ బస్సు ఎక్కి అక్కడ వెళ్దాం చోటుకొచ్చాం వస్తే చూశారు ఏమే ఎక్కడున్నావు ఇన్ని రోజులైంది కనపడలేదమ్మా నువ్వు నీ పాట విన్నాను గ్యాప్ వచ్చింది ఏ సినిమాల వేషం వేయడం మానేసావా అని అడిగారు అప్పుడు మా అమ్మగారు చెప్పారు లేదండి బాబుగారు చిన్నపిల్ల కదండి ఇటు చిన్నపిల్ల వేషాలు లేదు ఇటు పెద్దవాళ్ళ వేషాలు లేదు పాపం నడుతు రకంగా ఉందండి ఏం చేస్తాం మీ పెద్దలు మరి మీరే మరి మాకు అనుగ్రహించాలి అంటే ఆయనకి ఎప్పుడు మా మీద చాలా గొప్ప చూపు మేము మంచి కుటుంబం అని పిల్లలు గలవాళ్ళమని మా మమ్మీ మీద చాలా ఒక సింపతి ఆయన ఏం చేశారు సర్లే ఏం బాధపడద్దు నా సినిమా మాయలోక సినిమా తీస్తున్నాను దాంట్లో ఒక హీరోయిన్ మాకు దొరకడం లేదు ఆ హీరోయిన్ పేరు వద్దులేండి ఆవిడ ఎక్కడో ఏదో ఊర్లో జైల్లో పెట్టేశారు నీ కూతురికి ఆ ఛాన్స్ ఇచ్చి చూస్తాను మరి టెస్ట్ వేసి చూస్తాను మరి నీ కూతురు అదృష్టం ఎట్లా ఉందో దాని తర్వాత చూసుకుందాం బాగుంటే నీ కూతురు ఇంకా హీరోయినే అని చెప్పారు మా అమ్మాయికి అబ్బాబ్బబ్బా సంతోషం అట్లాగేనండి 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 అని ఆ సినిమా లోకంలో ఒక నలుగురు హీరోయిన్లలో ఒక హీరోయిన్ అదేనండి మా నాగేశ్వరరావు గారికి ఫస్ట్ పిక్చర్ మన హీరో నాగేశ్వరరావు గారి పిక్చర్ సరే అక్కడ నుంచి నాది తల వెంట్రుకలు చాలా పొడుగ్గా ఉండేది ఫస్ట్ పని ఏం చేశారంటే వెంట్రుకలు కట్ చేసేసారు ఆ వేషానికి అట్లా కావాలని మా అమ్మ ఒకటే అడవుడు అయ్యో అయ్యో నా కూతురికి ఇంత వెంట్రుకలు కదా అయ్యో కట్ చేసేసారు ఏమిటండీ ఇదేం అపశయకున్నానంటే మా ఆయన నిన్ను చూడు సావిత్రమా నువ్వుకైతే ఇంకైతే షూటింగ్కే రావద్దు నీ కూతురుకు ఫ్యూచర్కి మేము చేస్తున్నావా చెడుపు చేస్తున్నావా అని చెప్పేటప్పటికి తర్వాత ఏం మాట్లాడలేదు ఆ విధంగా మా ఆయన లోకంలో టెస్ట్ వేశారు మేకప్ వేశారు డ్రెస్ అంతా వేశారు పాట పాడించారు అన్నీ చూశారు ఓకే అప్పుడయ్యాను నేను హీరోయిన్ కాబట్టి నేను హీరోయిన్ అవడానికి కారణం నా భవిష్యత్తుకు కారణం నేను ఇవాటికి ఈ విధంగా ఉండడానికి కారణం అన్నిటికీ నాకు తల్లి ఇల్లు ఎటువంటిదో అటువంటి నాకు రేడియో తర్వాతే సినిమా ఈరోజు నాకు ప్రత్యేకంగా మహదానందంగా ఉందండి ఎంతో అనుభవం గల గొప్ప నటీమణి మీరు ఈనాడు మీతో ఈ చక్కని సంభాషణలు అడగడానికి అవకాశం ఇచ్చిన ఈ ఆకాశవాణి విజయవాడ వారికి శ్రోతలకు నా నమస్కారం చెబుతూ మీ గురించి కూడా రెండు మాటలు నేను తప్పకుండా చెప్పాలి నాకు ఇటువంటి సందర్భం ఇచ్చింది లక్ష్మణ్ రావు గారు ఆయన ములాన్న నేను విజయవాడ రావడం ఇట్లా మన విజయవాడ రేడియో వాళ్ళ నాకు ఈ సందర్భం బంగారు లాంటి సందర్భం ఇవ్వడం ఇదంతా నాకు చాలా ఆనందంగా ఉంది ఆనందం అంటే నా కళ్ళలో ఆనంద భాష్పాలే వస్తున్నాయి ఇటువంటివన్నీ డబ్బులు రావండి మనుషులు ప్రేమ వల్ల ఆప్యతలు వస్తుంది కాబట్టి మీ అందరికీ శ్రోతులకి లక్ష్మణరావు గారికి ఆల్ ఇండియా రేడియో సంస్థకి నా కృతజ్ఞతలు నా జీవితాంతం నేను ఆల్ ఇండియా రేడియోని ఎప్పుడు మర్చిపోలేను వారికి నా కృతజ్ఞతలు నమస్కారం చాలా సంతోషం అండి నమస్కారం